సోమవారం పంచమి రోజు, అలాగే డబ్బు వరదగా వచ్చే రోజు ఇదే అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకలా అంటున్నారు అంటే కనుక ఈ ఆకు మీద ఇలా దీపం వెలిగిస్తే చాలు, డబ్బు వరదలా వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు, మీ అదృష్టం తలుపుల్ని పగలగొట్టుకొని మరి లోపలికి పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక రేపు సోమవారం పంచమి రోజు, ఈ రెండూ కలిశాయంటే అంతే, ఆకాశంలో ఒక చిన్న మార్పు, భూమిపై మనిషి అదృష్టంలో ఒక పెద్ద మార్పు అనేది జరుగుతుంది. అంటే ఒక అద్భుతమనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఈరోజు చేసే కొంతమంది పరిహారాలు ఎలా ఉంటాయంటే ఇక అద్భుతాలనే సృష్టించుకుంటారు వారికి తెలవకుండానే చేసుకొని అని కూడా పండితులు చెప్తున్నారు. ఏంటంటేనండి, మనం ఊహించే స్థాయిలో కాకుండా డబ్బు వస్తుందా అనే స్థాయి కాదు, డబ్బు ఆగదా అనే స్థాయి, అంత పవర్ ఉన్న రోజు ఇది అని కూడా పండితులు చెప్తున్నారు. పంచమి అంటే దేవతల ఆశీర్వాదం భూమిపైకి బాగా దిగే రోజని కూడా చెప్పవచ్చు. సోమవారం అంటే శివ పూజ ఫలితాలు వెంటనే తిరిగి వచ్చే రోజు. ఈ రెండు కలిసి వస్తే ఇక అదృష్టం అనేది మీకోసమే వచ్చే ఒక శుభయోగము అని కూడా పండితులు అంటున్నారు. ఈరోజు మీరు చేసే ఈ పూజ అంటే ఈ పరిహారం దీపం అండి. ఈరోజు ఒక్కటే కాదు, కేవలం భవిష్యత్తును కూడా మీకు అద్భుతంగా మార్చేసి అందిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటే మీరు ఇంట్లో ఎంత కష్టపడుతున్నా, పని చేసినా కూడా డబ్బు చేతికి రావటం లేదు అన్నా, కొంతమంది ఉన్నతి ఎదురు చూసే అంతలోనే మరి కొందరు ఊహించకుండా పైకి వెళ్తున్నారు. అన్ని అదృష్టాలు లాగై మీరు మాత్రమే వెనకబడిపోయినట్టు అనిపించినా కూడా రేపటి పంచమి అనేది మీకోసం ప్రత్యేకంగా తెరుచుకునే రోజు అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ మార్గశిర మాసంలోనండి రేపు సోమవారం పంచమి రోజు కనుక మీరు ఈ పరిహారం చేస్తే ఒక అద్భుతం జరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీ ఇంటి దేవత శక్తి, ప్రకృతి శక్తి, పంచమి శక్తి, సోమవారం శక్తి, ఈ నాలుగు ఒకేసారి కలిసే రోజు అన్నమాట. అందుకే పెద్దలు అంటారు, పంచమి రోజున దేవతలకు వెలిగించే ఒక చిన్న దీపం సాధారణ దీపం కాదు, ఇది అదృష్టాన్ని తెరిచే తాళం చెవి. మరి ఆ తాళం చెవి ఏది? మీ ఇంటి వద్దే ఉన్న ఒక పవిత్రమైన ఆకు. దేవతల శక్తి అందుకునే పాత్రగా ఈ ఆకు ఎన్నో శతాబ్దాల నుంచి వాడపడుతుంది ఈ పరిహారాల్లో అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు సోమవారం మీరు ఈ ఆకు మీద ఒక ప్రత్యేకమైన దిశలో దీపం వెలిగిస్తే కలిసి ఉన్న కర్మలన్నీ కరిగిపోతాయి. ఇంకా ఎలా ఉంటుందంటేనండి, మీ నుంచి దూరంగా కట్టిపడేసి ఉన్నట్టున్న డబ్బు కూడా దారి మళ్లించుకొని మీ వైపుకి వస్తుంది. మీకు ఆర్థికానికి ప్రవాహానికి అడ్డుపడే ప్రతిసారి మీరు ఎదురు ఈత్తున్నట్టుగా ఉంటుంటుంది ఎన్ని రోజులు. ఇప్పుడు ఎలా ఉంటుందంటేనండి, ఆ అడ్డంకులన్నీ తొలగిపోయి ఆర్థిక ప్రవాహం అనేది మొదలవుతుంది విపరీతంగా మీకు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది మ్యాజిక్ కాదు, ఇది ప్రకృతి శక్తి అన్నమాట. తిథి శక్తి, ఆకాశ గోచర శక్తి, ఈ మూడు కలిసినప్పుడు వచ్చే శుభ ఫలితాల పరంపర రేపటి పరిహారం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, ఈరోజు ఈ దీపం ఎందుకంత పవర్ఫుల్ అని మీకు తెలుసా అని కూడా పండితులు అంటున్నారు. ఇవన్నీ రహస్యాలు చాలా ఉన్నాయి. ఇలాంటివి తెలుసుకోవాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. రోజండి మనం వెలిగించే దీపం ఎందుకంత పవర్ఫుల్ అంటే, పంచమి ఆకాశంలో శ్రీతత్వం అత్యంత బలంగా ఉన్న రోజు. దీపంలో వెలిగే గంధం, నూనె జ్యోతి ఇవన్నీ కలిసినప్పుడు ఆ లక్ష్మీతత్వాన్ని ఆకర్షించే అవకాశం బలపడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదనమాట, ఇది దేవతల సంకేతం అని కూడా చెప్పవచ్చు. రేపటి రోజు మీ జీవితంలో ఒక సిగ్నల్ ఇవ్వటానికి వచ్చిన రోజు. ఈ ఒక్క పని రేపు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏ టైంలో చేయాలో, ఏ ఆకు మీద దీపం పెట్టాలో, ఎలా వెలిగించాలో ఒక్కొక్క స్టెప్ అండి. ఇక మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే ఈరోజు చేసే దీపం డబ్బు రావటానికి మాత్రమే కాదు, డబ్బు ఆగకుండా రావటానికి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక రేపు పంచమి సోమవారం అంటేనే విశిష్టత ఎక్కువ అని కూడా చెప్పాలండి. ఎందుకంటే ఈ రోజుకి ఉన్న శక్తి సాధారణ రోజు కంటే 3 రెట్లు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ రోజు చేసే పరిహారాలు అనేవి మీకు వెంటనే ఫలితాన్ని ఇస్తాయి. ఇప్పుడు మీకు పంచమి రహస్యాన్ని అసలు లోతుగా స్పష్టంగా తెలుసుకొని ఈ పరిహారం చేసుకున్నారనుకోండి, మీకు ఇక అద్భుతాలే జరుగుతాయన్నమాట. సోమవారం అంటేనే శివశక్తి అత్యంత అద్భుత స్థాయిలో ఉంటుంది. ఇక పంచమి లక్ష్మీతత్వం అత్యంత బలంగా పనిచేస్తుందన్నమాట. ఈ రెండు శక్తులు ఒకేసారి యాక్టివ్ అయ్యే రోజులు చాలా అరుదు. ఈ రెండు కలిస్తే ఆర్థిక అవరోధాలు తొలగిపోతాయి. అంతేకాకుండా డబ్బు అనేది ఆగకుండా వస్తుంది. ఒక పెద్ద అదృష్ట మార్పు అయితే మొదలవుతుందంట. ఇక అంతేకాకుండా అండి, ఈ పంచమి రోజున లక్ష్మీదేవి ప్రవాహ శక్తి అత్యున్నత స్థాయిలో ఉంటుందన్నమాట. ఫ్లో ఎనర్జీ అనేది అత్యంత స్థాయిలో ఉంటుంది. అంటే ఈరోజు చేసే దీపాలు కానీ, జపాలు కానీ, పరిహారాలు కానీ, దానం కానీ ఏది చేసినా మీరు దాని ఫలితం అనేది అయితే త్వరగా వస్తుంది. అంటే సపోజ్ అండి, ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఒక 10 రోజుల్లో వచ్చేది మీకు ఒక గంటలో వచ్చేటట్టు ఉంటుందట. అంత పవర్ఫుల్ డే అన్నమాట. సోమవారం అంటారా, ఇంకా మన జీవితంలో నిలిచిపోయిన పనులు కదిలే రోజు అని కూడా శాస్త్రాల్లో చెప్పబడిందని కూడా పండితులు అంటున్నారు. ఆదివారం నుంచి అండి ఇక మళ్ళీ ఆదివారం వరకు అనమాట ప్రతిరోజుకి ఒక్కొక్క శక్తి అయితే ఉంటుందన్నమాట. ఆ శక్తులు అనేవి మనం కరెక్ట్గా ఆ తిథుల ప్రకారం కానీ నక్షత్రాల ప్రకారం కానీ మనం ఫాలో అయ్యామనుకోండి, ఇక మనకి అద్భుతాలే జరుగుతాయి. ఇక ఎలా ఉంటుందంటేనండి, వీటన్నిటికి కూడా అడ్డుగా ఉన్న కర్మలన్నీ కూడా కరిగిపోతాయన్నమాట. ఎవ్వరు కూడా ఈ రోజుల్లో ఏ కర్మ లేకుండా లేరనే చెప్పాలి, మనిషి పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కరు కూడా.
ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా అవుతుందని టెన్షన్ పడుతూ ఉంటారు ఏమన్నా పనులు అనేవి ఆగిపోతూ ఉంటే. అలాంటప్పుడు ఈ కర్మలు అనేవి మనకి ఎదురు తిరుగుతున్నాయి అన్న సంగతి మనకి తెలియదు. కాబట్టి మీరు ఇలాంటి పరిహారాలు చేస్తే అడ్డుగా ఉన్న కర్మలన్నీ కూడా కరిగిపోతాయి. అస్సలు మీకు జరగనే జరగవు అనుకుని ఉన్న పనులు కూడా కదలటం మొదలవుతాయి అన్నమాట. అంతేకాకుండా డబ్బు ఆగిపోయిన ప్రవాహం మళ్ళీ మొదలవుతుంది. మనసులో ఏంటంటే అందరికీ కొంతమందికి అండి డబ్బు ఉంటుంది, అన్నీ సమకూరే ఉంటాయి చుట్టూ, అయినా సరే మనసులో ఎప్పుడేదో భారం అన్నమాట, ఏంటో తెలవదు, ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. ఇటు జీవితాన్ని అనుభవించలేరు, అటు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో వాళ్ళు ఊగిసలాడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా అండి ఇవన్నీ కూడా తేలికైపోతాయి అన్నమాట. అంటే ఇంకా ఉండవన్నమాట. శివ అనుగ్రహం ఉన్నప్పుడు మనిషి జీవితంలో అడ్డుకట్ట అనే మాటే ఉండదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ రెండు కలిసినప్పుడు, ఏ రెండు, పంచమి సోమవారం అన్నమాట, కలిసినప్పుడు అదృష్ట ద్వార యోగం అనేది ఏర్పడుతుందన్నమాట. పంచమి అంటేనేమో శ్రీతత్వం, సోమవారం అంటే శివతత్వం. ఈ రెండు కలిస్తే అదృష్టం తెరుచుకునే రోజు, డబ్బు, అవకాశాలు, శుభవార్తలు వచ్చే రోజు, మనిషి కార్మిక్ బ్లాక్ అంతా కరుగుతున్న రోజు అని కూడా పండితులు అంటున్నారు. అందుకే దీన్ని పూర్వకాలంలో ధన ప్రవాహ పంచమి అని పిలిచేవారట. అలా అని పండితులు చెప్తున్నారనమాట. ఇక ఈరోజు మనం దేని మీద వెలిగిస్తే ఆకు, ఏ ఆకు తీసుకోవాలండి ఈ దీపం వెలిగించడానికి అంటే దాని గురించి కూడా తెలుసుకుందాం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి. ఈ పంచమి సోమవారం దీపశక్తి అనేది మీకు అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది. డబ్బు ప్రవాహం, పనుల్లో వేగం, చాలా కాలంగా ఆగిపోయిన ఫలితాలన్నీ కూడా అండి మీకు కేవలం కొన్ని రోజుల్లోనే భిన్నంగా కనిపిస్తాయన్నమాట. పంచమి సోమవారం అనేది అదృష్టం తెరుచుకునే అత్యంత పవర్ ఉన్న రోజు. ఈ యోగం డబ్బు, శ్రీతత్వం, శివతత్వం అనుగ్రహాన్ని ఒకేసారి అందిస్తుంది ఈ పరిహారం అనేది. కాబట్టి మీరు చక్కగా అర్థం చేసుకొని చేస్తే చాలు, అద్భుతాలే చేసుకోవచ్చు మీ జీవితంలో అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఈ పరిహారం అంటేనే పూర్వకాలంలో పరిష్కారం అనేది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి పాతకాలంలో పరిహారం అనగానే సమస్యకు తక్షణ పరిష్కారం అన్నమాట. దాన్ని ప్రకృతి, దేవతలు, గ్రహశక్తుల ద్వారా తీసుకునే విధానంగా పరిగణించేవారనమాట. ఇది మంత్రం కాదు, ఇది మాయ కాదు, ఇది ప్రజల యొక్క విశ్వాసం, ప్రకృతి శక్తి మీద ఉన్న నమ్మకం అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మనం ఏ చెట్టు ఆకు తీసుకోవాలండి అంటే కనుకండి మనం రావి చెట్టు అండి. ఇక ఈ రావి చెట్టు అండి గ్రామాల్లో ఎందుకు ప్రధానమైంది అంటే రావి చెట్టు అంటేనే పవిత్ర వృక్షం, దేవతా వృక్షం. దాని ఆకును ఏ పని మొదలు పెట్టేటప్పుడైనా తీసుకొని చేస్తే శుభారంభం అని తీసుకునేవారనమాట. రావి ఆకులో ఉష్ణశక్తి, జలశక్తి ఎక్కువ అన్నమాట. గ్రామాల్లో చెట్టు కిందే పల్లె దేవతలకు పూజలు, ఆరాధనలు, తులాభారం వంటివి చేసేవారు. మన పెద్దలు రావి ఆకును కన్ను దిష్టి తొలగించటానికి, కొత్త పనులు మొదలు పెట్టడానికి, శుభ పరిహారాలు చేసేటప్పుడు వాడేవారనమాట. ఈ రావి ఆకు ఏంటంటే మృదువుగా జలశక్తిని ఎక్కువగా తీసుకుంటుంది. అందుకే పరిహారం చేసినప్పుడు నెగిటివ్ ఎనర్జీని గ్రహిస్తుంది అని నమ్మేవారనమాట. ఇక ఈ పాతకాలం వారండి ఈ పరిహారాల్ని ఎలా చేసేవారంటే కనుక ఆ చెట్టు అడుగు భాగాన్ని శుభ్రపరిచేవారండి మొదటిగా. అట్లా ఏంటంటే అలా శుభ్రపరచుకున్న తర్వాతే పరిహారం అనేది జరగాలనేది ఒక నమ్మకం అన్నమాట. అంతేకాదండి, రేపు మీరు పరిహారం చేసేటప్పుడు ఆ చెట్టు దగ్గర కొంచెం శుభ్రం చేసుకొని కొంచెం నీళ్లు చల్లి మనసులో అనుమతి తీసుకుంటున్నట్లు చెప్పండి. ఇంకా ప్రకృతిలో ప్రతి దానికి ప్రాణం ఉందనే భావన అన్నమాట. ఇక అంతేకాదండి, ఈ రావి ఆకులను మీరు ఉదయం పొద్దున్నే తీసుకుంటే పవిత్రత ఎక్కువగా ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక ఎలా తీసుకొని వచ్చేసిన తర్వాత ఏం చేయాలన్నది మళ్ళీ తెలుసుకుందాం అన్నమాట. పూజలు, ఆలయాలు ఎన్ని ఉన్న చెట్టు దగ్గర చేసే పూజలండి ప్రాణశక్తితో కూడిన పూజగా భావించేవారనమాట. పాతకాలంలో చాలా సమస్యలు, ఆర్థికమైనవి, ఆరోగ్యపరమైనవి, దేవదోషాలు ఈ చెట్ల దగ్గర పరిహారం చేస్తే తొందరగా తగ్గుతాయని అప్పటి వారు నమ్మేవారనమాట. ఇక ఇలాంటి పరిహారాలు మన పెద్దలు ఎలా చేసేవారంటే, ఇక ఒక మాట అవుతుందండి, ప్రకృతి నీకు దగ్గరైతే దైవం నీ వెనక నిలబడతాడు అని పూర్వీకులు మనందరికీ చెప్పేవారు ఇదివరకు కాలంలో. ఇప్పుడు మనకి ఆ పూర్వీకులు అనేవారు దూరంగా ఉంటున్నారు కాబట్టి ఇలాంటివి మనకు తెలవకుండా అవుతుందన్నమాట. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ రావి ఆకుపై చేసే పవిత్ర పరిహారం ఇది ఆధునిక ప్రపంచంలో చాలామందికి తెలియని ఒక గోప్య శక్తి రహస్యం అనేది చెప్పాలి. మన గ్రామాల్లో పూర్వం ఇది చేయటం అంటే ఆ ఇంట్లో దరిద్రం నిలబడకూడదు, ఆ ఇంట్లో కోరికలకి ఏది అడ్డం రాకూడదు, ఆ కుటుంబానికి ఆరోగ్యం, సంపద, శాంతి ఎప్పుడు అసలు తగ్గకుండా ఉండాలి అని చేసే ఒక శక్తి సాంప్రదాయం అన్నమాట ఈ పరిహారం అనేది. ఈరోజు మీరు వింటున్న ఈ మాటలు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చగలవని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మన జీవితంలో మనకు కావాల్సింది ఏంటండి, ప్రతి ఒక్కరికి కూడా డబ్బు ఉండాలి, కోరికలు నెరవేరాలి, ఆరోగ్యం ఉండాలి, మనశ్శాంతి ఉండాలి, ఇలా ఉంటాయి కదా. ఇవన్నీ కూడా అన్నమాట నెరవేరుతాయి అన్నమాట ఈ పరిహారంతో. ఎందుకంటే ఈ రావి ఆకు అనేది కేవలం ఒక ఆకు కాదనమాట, ఇది మన భూమాత నేరుగా ఇచ్చిన శక్తి లక్ష్మి. ఈ ఆకు మీద పెట్టిన చిన్న పరిహారం మీ దరిద్రాన్ని పీల్చుకొని మీ అదృష్టాన్ని మేల్కొల్పే శక్తిని కలిగించిందని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక ఏ రకంగా చూసుకున్నానండి ఈ పరిహారాలకి ఇప్పుడు మనం పెట్టే వస్తువులన్నీ కూడా 100కి 1000 రెట్లు బలాన్ని అయితే ఇస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఎందుకు అంటే కనుకండి, ఒకప్పుడు గ్రామాల్లో చెట్లకు దేవతలుగా పూజలు చేసేవారు. ఎందుకంటే ఇందుకే చెట్టు అంటేనే ఒక జీవశక్తి, ఆకంటే జలశక్తి, మట్టి నేల అంటే భూమాత శక్తి, దీపం అంటే అగ్నిశక్తి.
మన మనసు అంటేనే కోరికల శక్తి అన్నమాట. ఇంకా ఈ ఐదు కలిసినప్పుడు ఏమవుతుంది శక్తులు, ఇది పరిహారం కాదు, ఇది పరిణామం అవుతుందన్నమాట. ఈరోజు మీరు నేర్చుకోబోయే పాతకాల పరిహారం అనేది మీ ఇంటికి కూడా అద్భుతమైన శక్తిని తీసుకువస్తుంది. దాంతోపాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఆకర్షిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని పీల్చేస్తుంది, మీకు వచ్చే చెడు ప్రయత్నాలన్నింటినీ కూడా ఆపేస్తుంది అన్నమాట. ఆర్థికంగా కూడా మీరు బాగా సమస్యల్లో ఉంటే ఆ సమస్యలన్నింటినీ కూడా అండి తీర్చేస్తుంది. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఈరోజు చెప్పబోయే పరిహారం మీ జీవితంలో కొన్ని తలుపులు తెరిచేడు కాదు, ఇంకా కొన్ని ఏంటంటే సమస్యల్ని మూసివేయగల శక్తి కలిగి ఉంది. పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ పరిహారాన్ని ఎలా చేసేవారంటే, ఇది చాలా పవిత్రమైన పద్ధతి అన్నమాట. వాళ్ళకి ఎటువంటి ఖరీదైన పూజలు, మందిరాలు, తంత్రాలు ఏమీ తెలియదు. ఏకైక నమ్మకం ప్రకృతి, ఏకైక సాధనం ఈ రావి చెట్టు, ఇట్లాంటి దేవతా వృక్షాలు మాత్రమే అన్నమాట. ఈ చెట్టుతో పాటు మిగతాయి కూడా ఉన్నాయి కదండి దేవతా వృక్షాలు. అలా ఒక్కొక్క వృక్షం అనేది ఒక్కొక్క సమస్యలకి పరిష్కారాన్ని చూపిస్తుంది ఒక్కొక్క రోజు కనుక మనం చేసుకుంటూ వెళ్తే అని కూడా పండితులు చెప్తున్నారు. ఎలా అయితే ప్రతి వారం కూడా తిథులు ఇంకా నక్షత్రాలు ఎలా ఉంటాయో ప్రతి వారానికి ఒక చెట్టు అలాగే ఉంటుంది ఈ దేవతా వృక్షాలు అనేవి. అలాగేనండి మన రోజు నిత్యం అవసరాలలో ఉపయోగించుకునే, అంటే వంటలలో ఉపయోగించుకునే పప్పు దినుసులు కూడా మనం ఈ పరిహారాలన్నిటికీ చక్కగా ఉపయోగించుకుంటే చాలన్నమాట. ఇక అంతకంటే మనం పెద్దగా ఖర్చులు పెట్టి చేయాల్సింది ఏమీ లేదు. మన పూర్వీకులు అందుకనే ఇలాంటివే చేసుకునేవారు, వారికి ఏ సమస్యలు ఉండేది కాదు. ఇక ఇలాంటివన్నీ ఉపయోగించుకొని ఈ పరిహారాలు అనేవి చేశారే అనుకోండి, ఇక మీకు సమస్యలు ప్రతి సమస్యకు కూడా అండి వీటన్నిటిలోనే మీకు జవాబు అనేది దొరుకుతుందన్నమాట. ఇక పరిహారం అంటేనే సమస్యకు తక్షణ పరిష్కారం అని కూడా మన పెద్దలు చెప్పారు. అలాగే ఇక ఏం చేసేవారంటేనండి, పూర్వకాలంలో ఈ చెట్టు వద్దకు వెళ్ళి, ఏ చెట్టు వద్దకైనా సరే మనం పరిహారం చేయటానికి వెళ్తాం కదా, ముందుగా చెట్టు చుట్టూ ఉన్న మట్టిని కొంచెం చేతితో చీపురేసి శుభ్రం చేసేవారనమాట. ఇది చెట్టుకు చేసే గౌరవం అన్నమాట. ఇక ఇలాంటి ఆకుల్ని తెచ్చుకొని మనం పూజలు చేయాలి అనుకుంటే కనుక ఉదయాన్నే తీసుకునేవారు మొక్కుకొని అనుమతి అడిగి. ఎందుకంటే ఉదయం ఆకు మీద ఉన్న తేమ, జలతత్వ శక్తి ఎక్కువ, ఇది ఆర్థిక శక్తిని ఆకర్షిస్తుందన్న నమ్మకం అన్నమాట. ఇక ఈ విధంగా తీసుకొచ్చుకొని ఇక వీరేం చేసేవారంటే చక్కగా దీపం వెలిగించి పూజలు ఏ పరిహారాలు అవి చేసేవారనమాట. ఏంటంటేనండి, ఈ ఆకులో దాగి ఉన్న జీవశక్తి ఆ కాంతిని గ్రహించి మన కోరికల్ని తీసుకుపోయి దేవతలకి అప్పచెప్తుందనే నమ్మకం అన్నమాట. ఈ విధంగా దీపం వెలిగించడం అంటే ఇంకా మనసులో కోరికల్ని చెప్పేవారనమాట. పూర్వం వాళ్ళు ఏం చేసేవారంటే పెద్ద పెద్ద మంత్రాలు ఏం పెద్దగా చెప్పేవారు కాదు. మనసులో ఇది నాది, దీన్ని తీర్చు అని చెప్తే చాలు అనే నమ్మకం ఉండేదన్నమాట. ఇంకా దీపం కొండెక్కిపోయే వరకు అనమాట అండి, ఇవన్నీ నీకే అప్పగించామని చెప్పి ఇక దండం పెట్టుకునేవారనమాట. అంత అద్భుతంగా ఈ పరిహారాల్ని చేసేవారు వీరు. అయితే ఇప్పుడు మనం ఈ పరిహారాన్ని రేపు ఏ సమయంలో చేయాలి, ఎవరు చేయాలి అంటే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు.
ఎందుకంటే ఇది అద్భుతమైన పరిహారం. అందరికీ సమస్యలు ఉంటాయి కదా, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సమస్య అనేది అవన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. అంతేకాకుండా అండి, ఆడవారు పీరియడ్స్ టైంలో ఈ పరిహారం చేయకూడదు. ఏదన్నా అంటు ముట్లు ఉన్నా కూడా మీరు అస్సలు చేయకూడదు. ఇంకా గుర్తు పెట్టుకోండి. ఈ రావి చెట్టు ఆకుపై చేసే దీపారాధన వల్ల డబ్బు అనేది వరదలాగా తెస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇతర ఏ చెట్టులో కూడా మూడు దైవశక్తులు ఒకేసారి ఉండవు. కానీ ఈ రావి చెట్టులో మటుకు విష్ణు రూపంగా పూజించే చెట్టు, వేరుభాగం బ్రహ్మస్వరూపం, కొమ్మలు శివస్వరూపం. అంటే ఆకు మీద దీపం పెట్టడం అంటే శివ, విష్ణు, బ్రహ్మ ఈ మూడు దైవశక్తుల్ని ఒకే సమయంలో యాక్టివేట్ చేయటం అన్నమాట. దీనివల్ల మీకు డబ్బు, అదృష్టం, ధనప్రాప్తికి అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఇక 24 గంటలండి ఈ రావి చెట్టు ప్రాణవాయువుని ఉత్పత్తి చేస్తుంది. ఇది సాధారణ ఆకు కాదనమాట. ఇది శ్వాసశక్తి కంపనాలే ఈ దీపం వెలిగినప్పుడు ధన ఆగమని అనే శక్తిని ఆకర్షిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. పూర్వకాలంలో ధనలాభం కోసం లక్ష్మీ పూజలు ఈ రావి చెట్టు దగ్గరే చేసేవారట. ఎందుకంటే లక్ష్మీ శక్తి అనేది ఈ రావి చెట్టు ఆకుపై పెట్టిన దీపం వైపే దృష్టి పెడుతుంది అని కూడా. కాబట్టి మీరు రేపు ఈ విధంగా చేస్తే చాలు, మీకు ఇంకా అద్భుతాలే జరుగుతాయి అని పండితులు అంటున్నారనమాట. అయితే ఇప్పుడు చేయాల్సిన సమయం ఎప్పుడు అని కనుక మనం చూసుకున్నట్టయితేనండి, సాయంత్రం అండి 5:45 నుంచి మీరు ఇక 7:15 మధ్య, అంటే ఈ టైంలో శివతత్వం అత్యంత బలంగా ఉంటుందన్నమాట. పంచమి శక్తి కూడా ఈ సమయంలో అద్భుతంగా ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ టైం వచ్చేసి డబ్బు, అదృష్టం, ఆర్థిక ప్రవాహం తెరుచుకునే గోల్డెన్ టైం అన్నమాట. మీకు అవసరమైనది ఏంటంటేనండి, ముందుగా చెప్పుకున్నట్టు ఒక రావి ఆకు కావాలి, కొత్తది, చెట్టుపై ఉన్నది కాదండి, కింద పడి ఉంటాయి కదా అది తెచ్చుకోవాలి, కొయ్యకూడదట. ఏదైనా కానీ పచ్చగా ఉండాలి. ఒక చిన్న నెయ్యి దీపం, ఒక చిన్న పసుపు, కొంచెం పసుపు అండి, పచ్చకర్పూరం కొద్దిగా. ఇక మీరేం చేస్తారంటే ఈ ఆకును తెచ్చుకొని నీళ్ళతో బాగా కడగండి, కడిగి తూడ్చేయండి అనమాట. ఇక తూడ్చేసిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుకండి, మధ్యలో చిన్నగా పసుపు పొట్టు అనేది పెట్టండి. ఇది స్త్రీతత్వాన్ని యాక్టివేట్ చేసే బిందువు అనేది చెప్పాలి. మీరేం చేస్తారంటే ఒక ప్లేట్ అనేది తీసుకోండి. తీసుకొని ఆ ప్లేట్లో ఈ ఆకును పెట్టండి. ఈ ఆకు మధ్యలో పసుపు పొట్టు పెట్టుకున్నాం కదా, ఆ పసుపు పొట్టు పైన చిన్న నెయ్యి దీపాన్ని ఉంచాలన్నమాట మట్టి ప్రమిదలో. ఈ దీపంలో ఒక చిన్న పచ్చకర్పూరం వేయండి, అంతే. ఇక దీపం వెలిగించడానికి సరైన సమయం 5:45 నుంచి 7:15 మధ్య అండి. ఇది ఫిక్స్డ్. ఫలితం రావటానికి ఇదే బలంగా ఉన్న టైము. ఇలా వెలిగించే క్షణంలో మీరు ఇలా చెప్పండి, రావి శక్తి స్త్రీతత్వము నా ఇంటికి ధన ప్రవాహం తెరువు అని, లేదా అశ్వత శక్తి స్త్రీతత్వం నా ఇంటికి ధన ప్రవాహాన్ని తెరవండి అని. మీరు నమ్మకంతో ఈ మాటని దీపానికి చెప్తే చాలు, దీపం శక్తిని అందిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇదంతా కూడా మీరు ఎక్కడ చేయాలండి అంటే కనుక తూర్పు దిశలోకి ముఖం పెట్టి వెలిగించాలి అని పండితులు అంటున్నారు. ఎందుకు తూర్పు? తూర్పు అంటే సూర్యోదయ శక్తి, శుభశక్తి. పంచమి రోజున తూర్పు దిశలో పెట్టిన దీపం లక్ష్మీ ప్రవాహాన్ని ఆకర్షించే దిశ. సోమవారం ఈ దిశలో దీపం పెట్టడం అంటే శివతత్వాన్ని యాక్టివేట్ చేస్తుంది. రావి ఆకు ఇప్పటికీ శక్తివంతమైంది. తూర్పు దిశని పెట్టి దీన్ని మనం పరిహారం చేయటం వల్ల ఫలితాలు మూడింతలు పెరుగుతాయి. ఎలా పెట్టాలంటే మీరు తూర్పు వైపు చూసి దీపం వెలిగించాలి. దీపం కూడా తూర్పు వైపు ముఖం పెట్టి ఉండాలన్నమాట. మీరు ఎక్కడ పెట్టాలండి ఈ దీపం అంటే కనుక ఏంటంటేనండి, ఎక్కడ పెట్టాలంటే శక్తి నేరుగా పనిచేయటానికి చాలా అవసరం. ఇంటి తూర్పు భాగంలోని పూజా స్థలం లేదా హాల్లో తూర్పు గోడ ముందు అయితే బెస్ట్ ప్లేస్ అండి. అంటే మీ ఇంటి తూర్పు వైపు ఉన్న గోడ లేదా పూజ గదిలో తూర్పు దిశ వైపు ఉన్న ప్రదేశం లేదా హాల్లో తూర్పు గోడ ముందు చిన్న ప్లేట్లో ఏదైనా సరే తూర్పు దిశలోనే ఉంచాలన్నమాట. ఇక ఈ విధంగా పెట్టాలి. ఇక అంతేకానండి, మీరు కిచెన్లో పెట్టకూడదు, తూర్పు దిశలో బెడ్రూమ్లో పెట్టకూడదు, బాత్రూమ్ దగ్గర పెట్టకూడదు అనమాట. ఇంటి ద్వారం దగ్గర కూడా వద్దు. ఇవి శక్తిని దెబ్బతీస్తాయన్నమాట. మీరు హాల్లో నిలబడి తూర్పు వైపు చూసి ఉంటే దీపం మీ ముందు టేబుల్ మీద ప్లేట్లో పెట్టండి. ఈ రావి ఆకు కింద పెట్టి దాని మీద నెయ్యి దీపం వెలిగించాలన్నమాట. ఇక ఈ దీపం పూర్తిగా కొండెక్కి ఆరిపోయే వరకు అలాగే ఉంచాలండి. ఆరిన తర్వాత ఈ రావి ఆకును తీసుకొని చెట్టు వేర్ల దగ్గర పెట్టాలన్నమాట. ఇది శక్తిని పూర్తి చేస్తుంది. ఇంకా ఇంట్లో పనులు అనేవి సాఫీగా కదిలిపోతాయి. డబ్బుకు ఉన్న లాక్ అనేది తొలగిపోయి ఆర్థిక ప్రవాహం మొదలవుతుంది. మీరు శుభవార్తలు కూడా చక్కగా వింటారు ఈ విధంగా చేయటం వల్ల రేపు పంచమి రోజు అని కూడా పండితులు అంటున్నారు.